Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ మీ అందరికీ తెలియజేస్తున్నానండి. సో ఇప్పటి వరకు అయితే కేవలం కొన్ని మండీల ఆక్షన్ మాత్రమే కంప్లీట్ అయిపోయింది. ఇంకా జరగాల్సిన మండీలు అయితే ఉన్నాయి కాబట్టి సో ఆ ఆక్షన్లో ఏమైనా top rates, average prices change అయ్యే అవకాశం ఉంటే కనుక సో ఆఫ్టర్ టమోటా ఆక్షన్ మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తాను నెక్స్ట్ వీడియో ద్వారా. అండ్ ముందుగా ఈరోజు డేటు పదకొండవ తేదీ అండ్ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. సో ఈ రోజు అయితే నిన్నటి మీద ఒక నాలుగైదు వేలు అయితే స్టాక్ పెరిగింది అని చెప్పొచ్చు. సో ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక మూడు వందలు మూడు వందల పది రూపాయలు ఇవి సూపర్ టాప్లు అండి. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ రెండు డెబ్బై ఒక మండి, రెండు ఎనభై ఒక మండి అండ్ మూడు వందలు, మూడు వందల పది. సో ఇవి సూపర్ టాప్లు. ఈ సూపర్ టాప్ అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయి. యావరేజ్ ప్రైజెస్ ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది. సో ఈరోజు యావరేజ్ తీసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు యావరేజ్గా నడిచిందండి. నూరు, నూట ఇరవై అండ్ నూట యాభై, నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల యాభై యావరేజ్ ప్రైజెస్. Thank you.